హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేసుకునే రెసిపీ, ఇప్పుడు సమ్మర్ కదా, అందరు ఇంట్లోనే ఉంటారు పిల్లలు, అందుకే ఏదన్నా ఒకటి చేయమంటారు కాబట్టి కూల్గా తినడానికి కోసమని ఊకే బయట ఫుడ్ ఏం తినిపిస్తామని ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా దీనికి హాఫ్ లీటరు పాలైతే సరిపోతుంది. నేను అందుబాటులో చిన్న పాల ప్యాకెట్స్ 2 వేసాను. అందులో వాటర్ వేయకూడదు, ఓన్లీ చిక్కటి ప్యూర్ మిల్క్ తీసుకుంటే ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. ఇంకా పాలల్లో వాటర్ పోయకుండా మంచిగా మరగనివ్వాలి. బాగా ఒక 5 మినిట్స్ మరగనిస్తే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు బాగుంటుంది అన్నట్టు ఐస్ క్రీమ్. బాగా మరగనిచ్చిన తర్వాత మనకు టేస్ట్కు సరిపడా చక్కెర వేసుకోవాలండి. బాగా వద్దు, నార్మల్గానే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. బాగా స్వీట్ అయితే బాగోదు. ఇలా ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేస్తే మరుగుతుందండి. అప్పుడు చక్కెర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక పొంగు వచ్చేంత వరకు సిమ్ములో ఉంచుకోవాలి. ఆ తర్వాత మనకి ఐస్ క్రీమ్ పౌడర్స్ అని ఒక చాలా ప్రొడక్ట్స్ ఉంటాయండి, బాగా ఐటమ్స్ ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటాయి. నేను ఇది ఎంచుకున్నా, ఇది తెచ్చానండి, బాగుంది. ఒక 3 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. 2 పాల ప్యాకెట్లు నేను వేసినాయి, ఒక 3 స్పూన్స్ పౌడర్ వేసా. దాన్ని వాటర్లో కలిపేసి పాలల్లో వేసుకోవాలి. పాలల్లో పోసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్కే అది దగ్గరికి పడుతుంది, చిక్కగా అయిపోతుంది అన్నట్టు, క్రీమ్ లాగా అయిపోతుంది. ఐస్ క్రీమ్ ఆల్రెడీ అప్పటికే అయిపోతుంది అన్నట్టు. చూడండి, మీరు వేసేది వేయంగానే చిక్కబడిపోయింది కదా. ఒక 2 మినిట్స్ ఆగాలి. ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కంప్లీట్ కూల్ అయిపోవాలి. హీట్ ఉండద్దు. హీటు లేకుండా కూల్ అయిపోయిన తర్వాత పైన కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఒక లేయర్ ఫామ్ అవుతుంది. అందుకే కూల్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఆ లేయర్ ఫామ్ కాదు. కూల్ అయిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇలాంటి ఐస్ క్రీమ్ పెట్టుకునేటిది బాక్స్ ఉంటుంది కదా, అందులో ఫిల్ చేసుకోవాలండి. నాకు 2 బాక్సులు, రెండు పాల ప్యాకెట్లు, ఈ 8 ఐస్ క్రీమ్స్ అయ్యాయండి, ఎక్కువ అవ్వలేదు.
ఇందులో పోసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కరెక్ట్ ఒక 5 అవర్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఐస్ అయిపోతుంది, full ice. Same kulfi ice cream అంటాం కదా, మనకు వీధికి వస్తాడు కదా పుల్ ఐస్ పుల్ ఐస్ అని, కుల్ఫీ ఐస్ క్రీము వాన్ దగ్గర తిన్నట్టే ఉంటుంది కంప్లీట్. అంత బాగుంది టేస్ట్. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకైనా చేస్తుంది, ఒక్కసారి చూస్తే సరిపోతుంది, పిల్లలు కూడా చేయగలుగుతారు. పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని డీప్లో ఒక 5 అవర్స్ తర్వాత ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే అయిపోతుంది, ఫ్రిడ్జ్ ఐస్ క్రీమ్ అయిపోతుందండి. దీన్ని మన వాటర్లో పెట్టాలి. వాటర్లో పెడితే అది ఐస్ క్రీము ఊడొస్తుంది.
ఛార్జింగ్ అయిపోతుంది.
ఐస్ క్రీమ్ ఊడొస్తుంది. ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత ఓపెన్ చేస్తే ఐస్ క్రీమ్ రెడీ. మీకు చూడొచ్చు ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా వచ్చింది ఐస్ క్రీమ్. పిల్లలకు చాలా బాగా నచ్చింది ఐస్ క్రీమ్. మా పాపకైతే బాగా నచ్చి super super mummy super mummy అంటుంది. చూడండి ఎంత బాగుంది ఐస్ క్రీమ్. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.